అంటే మనకి ఇలా ఎగ్జిస్టింగ్ చేసి రెండు అడుగులు చేసి కట్టుకెళ్ళిపోవడానికి ఇప్పుడు ఏదైతే అక్కడ
ప్లేస్ మనకుందా కడతానికి? సరే,
కట్టడానికి ఉందనే చెప్తున్నారు
ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
ఏది మీరేంటి?
సర్వే సార్, మండల సర్వే.
మండల సర్వే సార్.
బండల సర్వేరా? ఓకే.
అంటే మనకి ఈ లేఅవుట్లో మనకి బఫర్ వదిలేసాం సార్ ఆల్రెడీ. హోమ్ సెట్స్ ఏం కన్స్ట్రక్ట్ చేయట్లేదు. ఇది మనం ట్రైన్ కట్టుకోవడానికి
బ్లూదంతా మన లేఅవుట్ ల్యాండే సార్ అది.
లేఅవుట్లో ఓపెన్ సైడ్
ఈ పక్కదేంటి?
ఇది అంచలమ్మ కూడా పూర్వం.
వీళ్ళందరికీ ఇలా వెళ్ళిపోద్దా?
అవును సార్,
వెళ్తుందా? ఇది ఇదంతా జగన్ లేఅవుట్, ఇదంతా
ఇది ఇది సార్, ఇది ఈ కలర్లో ఉన్నది, ఎల్లో కలర్లో ఉన్నది నవరత్న లేఅవుట్ అండి.
నవరత్న లేఅవుట్. ఈ లేఅవుట్లోంచి ఇక్కడికి వెళ్తుంది. ఇదేం డ్రైనేనా? ఇది డ్రైనేనా?
డ్రైనేజ్ సార్, డ్రైనేజ్ సార్.
సూర్యగా
అని ఆయన డ్రైనేజ్ ఏఈ గారు కూడా నిన్న వచ్చారు సార్. నిన్న వచ్చి వాళ్ళు డ్రైనేజ్ ఏఈ గారు చెప్పారు సార్. సార్ డ్రైన్ కలుపుదాం అనుకుంటున్నాం సార్.
ముదినేపల్లి డ్రైన్ కలుపుతారా?
Line off sir, line off existing already drain కనబడుతుంది కదా సార్, ఆ డ్రైన్లో కలుపుదామని ప్రపోజల్ సార్.
okay, ఉందా?
ఈ డ్రైన్లో కలిపేసి ముదినేపల్లి వెళ్ళిపోయే డ్రైన్
అది అటు వెళ్ళి అది ఎక్కడికి వెళ్తుంది?
అది ముదినేపల్లి సార్. మామూలు డ్రైన్ వద్దులే పడుతుంది.
ఆ డ్రైన్లు ఎట్లాగా రెండు మూడు మండలాల కల్లా లింకప్ అయ్యి ఉంటాయి సార్.
ఉండదా అంటే అట్లా?
అది పెదపాలపర్రులో కలుస్తుంది సార్.
ఓకే, అది మెయిన్ డ్రైన్ ఏనా? అది పెదపాలపూర్.
పెదపాలపర్రులో కలుస్తుంది సార్. పెదపాలపర్రు ఊరు దాటాక కలుస్తుంది సార్. కానీ దానికి మెయిన్ హర్డిల్ ఏంటంటే పెదపాలపర్రు ఊళ్ళో మొత్తం అటు ఇటు హౌసెస్ కట్ చేసి ఉన్నారు సార్. కాంపౌండ్ వాల్స్ కానీ టాయిలెట్స్ కానీ అన్నీ దాంట్లోనే ఉన్నాయి. అది తవ్వటానికి కానీ ఎక్స్టెన్షన్ చేయడానికి కానీ అసలు పాసిబిలిటీ లేదు సార్. మళ్ళీ ఈ సాధారణ వానలకే పైన మల్లయ్యపాలెం కానీ పెదపాలపర్రులో విలేజెస్ కానీ చౌటపల్లి కానీ ఎగదట్టేస్తున్నాయి. ఇప్పుడు ఈ వాటర్ కూడా చేరిందంటే అది తవ్వితే కానీ మనకు ఉపయోగం ఉండదు సార్.
అది కడితే కానీ
అది తవ్వాలి సార్ మొత్తం.
కావాలి.
మిషన్ మూమెంట్ లేదు సార్ అసలు. పక్కాగా మన డ్రైన్కి ఆనుకుని కాంపౌండ్ వాల్స్ కానీ టాయిలెట్స్ అన్నీ కట్టారు సార్. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అది చేయాలంటే కూడా అవ్వట్లేదు సార్ అసలు.
ఎందుకంటే మామూలుగా ఈ పనులతోనూ అవుదా? అదేదో ఉన్నాయిగా పనులు అన్నారు చేసి
మొత్తం మొత్తం స్లషీ సార్. క్లియర్గా ఫైవ్ ఫీట్ వస్తుంది సార్ తవ్వి.
ఫైవ్ ఫీట్ బురద వచ్చింది.
అది చేస్తేనే మనకి ఇది కలిపి ఉపయోగం సార్.
మరి ఎట్లా సొల్యూషన్ చెప్పండి మాకు.
అది మరి తవ్వటమే అంటే మాన్యువల్గా పెట్టేదాన్ని తవ్వించుకోవాలి సార్. మనం మన డ్రైను ఏదన్నా మన ఫండ్స్లో పెట్టుకుని
మాన్యువల్ అంటే ఇప్పుడు ఇవి ఇవి వస్తున్నాయి.
మనుషులతో బురద ఎత్తిపోసి ట్రాక్టర్లతో ఎక్కడన్నా ఇళ్ల మధ్యలోంచి ట్రాక్టర్లు పెట్టుకుని లోడ్ చేసుకుని తీయాలి సార్.
ఇప్పుడు అది అంటే మామూలు సెమీ లిక్విడ్ లాగా ఉంటుంది అది.
అవును సార్,
బురద అనేది కలిసి ఉంటుంది, నీరు
అన్నీ కలిసి ఇంట్లో ఉన్న కంపోస్ట్ కూడా అన్నీ దాంట్లోనే సార్.
దాంట్లోకి వెళ్ళిపోతుంది. అది అసలు మాన్యువల్గా తీసి తీస్తానికి పాసిబిలిటీ ఉందా అసలు?
మనం గుడివాడ మండలానికి ముదినేపల్లి మండలానికి కనెక్షన్ సార్.
రెండు మండలాలు.
ఇప్పుడు ఆయకట్టు అంత మురుగంతా దాంట్లోకి వెళ్ళాలి సార్.
ఆయకట్టు కూడా
ఆయకట్టు సబ్మర్షన్ రన్ ఆఫ్ కూడా దాంట్లోంచి సార్.
ఇప్పుడు మైనర్ డ్రైన్ సార్, అదే మేజర్ డ్రైన్ కాదు, మీడియం డ్రైన్ కాదు, అదొక మైనర్ డ్రైన్. ఫోర్ మీటర్స్
ఇంకే ఇంక వేరే డ్రైన్స్ ఏం ఫైండ్ చేయలేకపోయారా మీ దగ్గరలో?
అంటే వీళ్ళు అనేది ఏంటంటే లోకల్గా ఈ ఇక్కడ
అలా అన్నప్పుడు మాకు ఓఎన్ఎం చాలా కాస్ట్ అయిపోతుంది కదండి. అలాగే ఉండదు నీకు.
అవుతుంది సార్. వాళ్ళు నిన్న రైతులు సై
పోనీ అలా అన్నప్పుడు అక్కడ సైఫన్ కట్టుకుని సైఫన్ క్యాచింగ్ ద్వారా పంపించు.
సైఫులు కూడా కాదు సార్, పైన యాక్వాడెక్ట్లా కట్టాలి.
పోనీ అలా కట్టుకుంటే అది పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది. అంటే ఓఎన్ఎం అంటే లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయాలి కదండి.
అది మరి మోటార్ అవన్నీ లైఫ్ లాంగ్ మెయింటైన్.
అది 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 కష్టం.
ఇంకోటి ఏంటంటే అసలు ఇక్కడ లెవెలును మా డ్రైన్ కూడా సార్ ఎంఎఫ్ఎల్ లెవెల్లో వదలాలి సార్.
మీరు ఒకసారి మీ డ్రైన్ హైడ్రాలిక్ పర్టికులర్స్ ఇచ్చి ఇస్తే
ఇస్తారు సార్. సార్ ఊరు బయట డ్రైన్, ఈ డ్రైన్ సార్ ఇది ఇది మేజర్ డ్రైన్. వీళ్ళు అనేది ఏంటంటే ఈ లేఅవుట్ నుంచి ఇక్కడ నుంచి ఏదన్నా వేసి ఈ ఇక్కడ పంట కాలువ ఉంది సార్, ఇది క్రాస్ చేసి దీంట్లో వదలాలని లోకల్గా వాళ్ళు అడుగుతున్నారు సార్, అబ్జెక్షన్ చేస్తున్నారు.
అంటే మనకి హైట్ లెవెల్ సరిపోద్దా మరి అది?
అది లెవెల్ చెక్ చేయాలి సార్. అక్కడ గ్రౌండ్ లెవెల్, ఇక్కడ మా డ్రైన్ లెవెల్ చెక్ చేయాలి సార్.
అవును,
ఈక్వల్ ఫాల్ ఉందంటే కొంచెం చేయొచ్చు సార్, లేదంటే డ్రైన్ అవుట్ చేయాలంటే ఎప్పుడు మోటార్ పెట్టుకోవాలి,
డ్రైన్ అవుట్ చేస్తున్నది ఆప్షనే కాదండి అది.
మెయింటెనెన్స్ ఎక్కువ సార్.
మెయింటెనెన్స్ ఎక్కువ కాదండి అది. మనకి ఒక రోజు రెండు రోజులు ఒక నెల రోజులు అంటే ఏదో అనుకోవచ్చు.
అదే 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 ఎవ్రీడే
ఇంక ఎవ్రీడే ఇంక లైఫ్ లాంగ్ అలాంటిది అంటే అటువంటి ప్రాజెక్ట్ గవర్నమెంట్ పర్మిషన్ అవ్వదు.
మనకి ఎస్టీపీ ఇక్కడ ఉంటుంది సార్, తర్వాత ఇంకో ఎస్టీపీ ఆ చివర ఉంటుంది. దానికి మనం వీళ్ళు అన్నట్టు రెండు కిలోమీటర్లు కట్టేదానికన్నా ఇది నియరెస్ట్ క్యాచ్మెంట్ పాయింట్.
ఎస్టీపీ అది ఎస్టీపీ ఇది, కానీ వాటర్ అంతా అటు వెళ్ళేట్టు ఉండదు కదా ఎస్టీపీలోంచి పాలు.
మీకు పాలు అటు పెట్టారు కదా సార్, వాటర్
మనం దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇటువైపు తీసుకోలేం కదా ఏ గారు.
తీసుకున్నారు
అది ఆ వరకు అంతవరకు బాగానే ఉందండి. మరి మిగతా మన ఫాల్ మొత్తం అటు పెట్టి ఉంటారు కదా.
అందుకే సార్ ఇల్లు ఇల్లు ఎండబ్ల్యూఎల్ మీన్ వాటర్ లెవెల్ ఒకటి ఉంటుంది సార్, ఫ్లడ్ లెవెల్ ఒకటి ఉంటుంది. ఆ లెవెల్స్ బట్టి మనం అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే గ్రేడియంట్ అంతా సరిపోతుందంటే పాలు బట్టి కట్టుకొచ్చేయచ్చు.
అవును. సో ఈ ఈ కాలనీలో ఎటు ఈ ఈ కాలనీలో అయితే వేస్ట్ మనకి.
అంటే ఇదే షార్టెస్ట్ పాయింట్ అవుతుంది సార్ అది. ఏ కాలనీ సార్ అది?
సెంట్
దీంట్లోంచి అయితే అసలు అక్కడ లేదుగా, డ్రైనేజ్ ఏం లేదుగా సెంట్
సెంట్ ల్యాండ్ లేదు సార్.
లేదు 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 అంటే మనకి ఇది ఇది కూడా ఎక్వైర్ చేసిందే సార్.
ల్యాండ్లో. అదే సెంట్ ల్యాండ్లో డ్రైన్ లేదు ప్రస్తుతం.
సార్ అనేది
లేదు సార్, ఇప్పుడు మనం మనం కట్టాలి.
మనం ఎటు కట్టాలి, కట్టేటప్పుడు ఇటే కట్టుకోవచ్చు, అది
అదే అదే సార్,
స్లోప్ ఇటు పెట్టుకుంటే దగ్గర అవుతుంది.
స్లోప్ ఇటు పెట్టుకోవచ్చు. అది
అవును సార్.
అది దాని స్లోప్ అండి. మరి చూడండి మరి ఇప్పుడు ఇప్పుడు అసలు అసలు ముందు ఇది చూడకుండా అసలు అట్లా ఇచ్చారండి.
నేను లెవెల్స్ ఇస్తాను సార్.
డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా ఎట్లా ఇస్తారు అసలు ఎవరైనా? చెప్తారు ఇది మరి
నేను నేను పది నిమిషాలు ఇచ్చాను సార్.
పది నిమిషాల్లో.
వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి నా పర్టికులర్స్ అని ఇస్తాను సార్.
లెవెల్స్ చెక్ చేస్తే దాన్ని బట్టి ఏదైనా
రవి గారు ఒకసారి ఆ సిద్ధార్థ వాళ్ళని ఒకసారి తిడలైట్ పట్టుకుని రమ్మన్నాను.
ఆ లెవెల్ చెక్ చేసే అవుద్దా లేదా?
టోటల్ సిస్టమ్
క్యాల్కులేషన్ కూడా రఫ్గా క్యాల్కులేట్ చేసి పెట్టాను. ఫైవ్ పాయింట్ ఎయిట్ టూ అలా వస్తుంది.
దీన్ని మేము తీసేసుకుంటాం మేము.
ఎవరు అంతే ఫైవ్ పాయింట్ ఎయిట్ తీసుకోండి. ఏదైనా మనకి పై లెవెల్ నుంచి పడాలి. కింద పెడితే అనుకోండి మీకు డ్రైన్ ఫుల్ వాటర్ వచ్చినప్పుడు సార్ రివర్స్ కొడుతుంది
అదే మా మా ఇది కూడా తీసుకుని చేసుకుంటే సరిపోతుంది కదా. అదేలేండి మీరు అన్నట్టు ఫైవ్ పాయింట్ ఎయిట్ సెవెన్ అలా వచ్చి చేశారు. అదే అంటే ఈ చైనేజ్లో ఈ మన ఈ క్యాచ్ స్క్వేర్ మీటర్స్లో ఈ లెవెల్స్ సార్.
నమస్తే అండి సార్. ఒకసారి మా డిఈ గారు మాట్లాడతారంట, సర్వీస్ చేస్తుంది.
అంటే బెడ్ లెవెల్ ఒకటి మారుతూ ఉంటుంది.
మీ లెవెల్ సరిపోద్దా? డి
ఇక్కడ కూడా ఇక్కడ కూడా టెస్ట్ చేయించండి. ఇది ఒకటే చెప్పేది.
అలా సార్ ఇక్కడ ఈ అవుట్ఫాల్ రెండు ఇక్కడ మధ్య అయిపోయింది కదా సార్, డ్రైన్ ఇక్కడ మధ్య అయింది కదా సార్.
ఇది ఇది
ఇక్కడ కాడి నుంచి వస్తాం సార్, మళ్ళీ దీన్ని బాగుపడుతుంది. ఇది ఎలా ఇక్కడ వరకు లెవెల్ ఉంది, ఈ లెవెల్ కాడి నుంచి తమరు ఇక్కడ మనం ఆ ఫస్ట్ ఆగారు కదా సార్, అది ఆగిన దాన్ని వరకు తీసుకుని మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఏ టు ఫీజిబిలిటీ షార్టెస్ట్ డిస్టెన్స్ ఉందో అటు దాన్ని కలుపుతాం.
ఫీజిబిలిటీ ఉంటుంది, చెక్ చేస్తాం, దానికి కలుపుతారు.
సార్. వాటర్ ప్యూరిఫై వస్తుందా అంటే దాని కింద
ఓకే,
ఎస్టీపీ అంటే అదే కదా
సప్లై అంటే ఆయకట్టు సప్లిమెంటేషన్ కొంత ఉంది సార్, రైతులు వాడుకుంటారు.
అవునండి, దాంట్లో ప్యూరిఫికేషన్ వస్తుంది
కాదు
అది కూడా క్యాలిక్యులేట్ చేస్తారు సార్.
ఎస్టీపీ నుంచి కదా.
గారు. మనకి ఏంటంటే ఇదంతా ఎస్టీపీ వాటర్ మనం ఇచ్చేది, ట్రీటెడ్ వాటర్
ఆ డ్రైనేజ్ అది మామూలు రెగ్యులర్ వాటర్
పొలాలకి ఇది వాడుకున్న డ్రైనేజీ వాటర్ కూడా దాంట్లోకి వస్తుంది.
యూసేజ్ వాటర్
అవన్నీ ఓపెన్గా ఉన్నాయిలేండి. దాంట్లో రకరకాలుగా అంటున్నారు బేసిక్గా
కాదు సార్. మనకి ఎస్టీపీలో ట్రీట్ చేసి మనం బయటకు వదులుతాం.
బయట.
ఆ వాటర్ మనం అది ఇచ్చేది అవుట్ వాళ్ళు వచ్చేది
అంటే మీరు బయట ఉండే క్లీన్ కాదు కదా, మీరు ఎస్టీపీలో క్లీన్ చేస్తుంది, బయట కనపడుతుంది చూసారా.
అది storm water drain only water కదా sir.
Storm water drain, storm water drain కూడా దాంట్లో ముయ్యాలేమో, లేదంటే అదంతా గబ్బేస్తున్నారు మొత్తం.
ఇప్పుడు మేము మామూలుగా ఏంటి ఈ స్టామ్ వాటర్ కూడా ట్రీట్ చేస్తుంది కదా.
అది అప్పుడు ఎన్జిటి గైడ్లైన్ ప్రకారం పెట్టారు వాళ్ళు, అది సక్సెస్ అవ్వాలి. మనం కన్నా ఉన్నాయి కిలోమీటర్ అయినా రెండు కిలోమీటర్
కాదండి, గవర్నమెంట్ చేసే సిస్టమ్ అంటే ఏది ఏదన్నా ఇది లేకపోయినా అది ఓకే అయిపోతాయి ఏంటండి బేసిక్గా.
మా డ్రైన్స్ నెట్వర్క్ వచ్చి ట్వెల్వ్ కేఎం.
ఇది ముందు డ్రైనేజ్ లేకుండా చేస్తాం ఏంటండి, టూ మచ్ కాదు అది. అది ఎత్తుక్కోకుండా. సరే, ఇదొకటి. ఇది ఎప్పుడు
ఆ పక్కకాడి నుంచి ఇలా వచ్చేది అది
రోడ్డు వస్తుందా?
అదే అదే కదా నిన్న మనం అనుకుంది నాన్ లోడ్ డ్రైన్ పంచాలమ్మ కూడా అదే కదా. అది అది ఫ్లోర్ కిందకు ఉంది కదా.
ఏది?
అంటే మనం పర్మనెంట్ సీసీ కన్స్ట్రక్షన్ కట్టేస్తాం మన వరకు, టిడ్కో ఇల్లు వరకు.
అంటే కట్టి కట్టి ఎటు సార్?
నమస్తే సార్, బాగున్నారా సార్?
బాగున్నాను సార్.
సార్
మీరు మొన్న మొన్న అప్పుడు ఫైండ్ అవుట్ చేసిన చేపిస్తే మొదలెడదాం అనుకున్నాం కదా.
సార్ అందుకనే మొన్న మా డి గారు వాళ్ళు పిలిచి మాట్లాడారు. నిన్న కూడా నేను పిలిచి వాళ్ళతో చెప్పాను. ఆల్రెడీ దాని ప్రకారంగా అంత ముందు కూడా చేశాము, ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళు చేసింది కాబట్టి. అయినా కూడా ఎమ్మెల్యే గారితో మనం ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు మనకి చాలా ఆ చెప్తున్నారు కాబట్టి మనము ఏది ఇబ్బంది లేకుండా సార్ చేసి పెడతాము అని చెప్పారు సార్. అయితే వాళ్ళు ఏమన్నారంటే నాతో రిక్వెస్ట్, అది వైస్ ప్రెసిడెంట్ మన హైదరాబాద్ లో ఉన్నానని చెప్పారు కదా మీ దుర్గారావు అని చెప్పేసి, కనకమేడల దుర్గారావు గారు, అంటే నాతో సార్ దగ్గర కూడా ఒక టైం తీసుకోండి, వెళ్ళేసి కలిసేసుకొని మేము కూడా సార్తో ఒకసారి మాట్లాడేసేసి మేము మొదలు పెట్టేస్తాం సార్ అని చెప్పాడు.
ఆయన హైదరాబాద్లో ఉండి నన్ను కలవాలంటే హైదరాబాద్ రేపు రేపు వెళ్తాను నేను.
వచ్చారు వచ్చారు.
రేపు కాదు ఎల్లుండి ఎల్లుండి ఉంటా హైదరాబాద్లో.
మీరు ఇక్కడికి ఎప్పుడు వస్తే అప్పుడు మీరు ఆయన తీసుకొని వచ్చేస్తాం సార్.
అక్కడ అక్కడ ఇక్కడైతే మండే ఉంటాను, మండే ట్యూస్డే ఉంటానండి నేను. ఈ టూ డేస్లోనే కలవాలి.
మండే తీసుకుని వచ్చేస్తాను సార్ అయితే.
మండే తీసుకొచ్చేయండి, కన్ఫర్మ్ చేయండి ఒకసారి.
అదే సార్, వాళ్ళు కూడా వచ్చి కలిసినట్టు ఉంటుంది సారు. ఆల్రెడీ మేము మీ గురించి అన్నానని అతను ఆ ఈ కేఎంబి దుర్గారావు గారు చాలా చెప్పాడు, కొంచెం సార్ని కూడా కలిసినట్టు ఉంటుంది సార్, మనం చేసి పెడతాం సారుకి ఏమి ఇబ్బంది లేకుండా నేను మనం మాట్లాడుకొని తర్వాత చేసేద్దాం అంటున్నాడు.
రమ్మన్న రమ్మన్న తొందరగా అంటే నాకు నాకు ఇంకా ఇంకా లాగటం లాగటం ఇష్టం లేదు, తొందరగా ఫినిష్ చేయాలి అది.
అంతే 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 sir, మీరు you are a doing good job, దానికి మేమంతా రాత్రి వాళ్ళు కష్టపడి వాళ్ళతో మనం చేయిస్తాం.
Okay, thank you thank you అండి, thank you అండి.
మేము మండే తీసుకొస్తాం.
నాకు వెంటనే నేను ఒకవేళ కలవలేకపోయినా మీరైతే ఒకవేళ మండే ట్యూస్డే మీకు మీకు కుదరదు అంటే కలవలేకపోయినా నేను మీ పని అయితే స్టార్ట్ చేసేయాలి.
లేదు లేదు, మీరు మీ టైమే మాకు, మేము ఎట్టి పరిస్థితుల్లో మండే కానీ చెప్పాను.
నేను అవైలబుల్, వచ్చేయండి మీరు, ఎక్కడ చోట కలుద్దాం.
నేను నేను మండే వాళ్ళని తీసుకొని వచ్చేస్తాను మీకు.
సరే అండి, అయితే thank you.
Thank you sir, thank you.
అయితే మన దగ్గర హైడ్రాలిక్ది లిఫ్ట్ చేసేది మిషన్ ఒకటి ఉందండి, అది దాంతో తీసుకెళ్ళిపోయేలాగానని అట్లీస్ట్ ఫస్ట్ స్పెల్లో ఒక ముప్పై డంపర్ బిల్లు పెడదామని అన్నారు.
అక్కడ ఊళ్ళో కూడా పెట్టాలి మనం.
అంటే ఇన్ కేస్ మనం ఊర్లో మన కాన్సెప్ట్ ఏంటంటే సార్, మార్కెట్లోనే పెట్టాలి కానీ సార్ బయట పెట్టకూడదు సార్.
అదే
బయట మనం డైలీ ఎత్తించేస్తున్నాం కదా సార్ చెత్తదని, బయట అది పెడతాం పెట్టంటే ఎవడో మళ్ళీ అందులో వేస్తూ ఉంటాడు, మెయిన్ రోడ్ బ్యూటిఫికేషన్ పోద్ది సార్. మార్కెట్లో పెడదాం సార్. వాళ్ళు ఇంక బయటికి ఎంత దూరం రాలేని వేసి కూడా ఎవడైనా ఉంటే మామూలు పబ్లిక్ గ్యాదరింగ్ ఉన్న లొకేషన్లో పెట్టాలి కానీ మెయిన్ రోడ్ పాయింట్ అయితే వద్దు సార్. గవర్నమెంట్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కూడా డంపర్ బిన్ ఫ్రీ టౌన్లో ఉండాలి అని sir.
ఎన్నో తీసేద్దాం.
Dumper bin free cities, dumper bin free town ఉండాలి, మనమే కలెక్ట్ చేయగానే కాన్సెప్ట్ సార్.
ఓ అసలు డంపర్ బిన్లే ఉండకూడదన్నా.
డంపర్ బిల్ ఉండకూడదు అని సార్.
మరి మీరు ఎక్కడ పడితే అక్కడ చేసేస్తున్నారు కదా.
మనం డైలీ తీపించేస్తున్నాం సార్, ఒక వన్ అవర్ అటు ఇటుగా అయినా కానీ ఏమి లేటు ఉంది సార్. అది
అంటే వేసినా చూపిస్తాం లాభం ఉంది మనకు, వేయకుండా చూపిస్తున్నా కాదు.
ఆ వేయకుండా ఉండి పాయింట్లు మనం పెట్టాం కదా సార్. ఒక మనిషిని అక్కడ పడేసేటడికి కొంత కంట్రోల్ అయ్యి ఒక నైంటీ పర్సెంట్ రెక్టిఫై అయింది సార్ తాము చెప్పింది అది.
మళ్ళీ మొన్న నైట్ పడ్డాయి.
ఆ ఒకరు ఇద్దరు ఎవరైతే ఉంటున్నారో ఈసారి అది ఏ టైప్ ఉంటుందో ఆ షాప్ వాళ్ళకి వేసేయండి, వాళ్ళు కాదన్నా సరే షాప్ వాళ్ళు అందరికీ వేసేయమంటున్నాను ఈసారి నేను. అరటిపండు గెలలు కనపడింది అంటే నలుగురు అరటిపళ్ళు అమ్ముతూ ఉంటే నలుగురికి వేసేయండి తలకు వెయ్యి పైన, అప్పుడు రాకుండా ఉంటాయి అరటిపళ్ళు గెలలు. ఆవులు అయ్యి తింటే కానీ అవే తెచ్చి పడేస్తున్నారు సార్. అడుగు మిగిలిపోయిన అరటిపళ్ళునే అరటిపళ్ళు గెలలు రిమైనింగ్ ఏది పడతలేదు సార్.